Hi hello friends, welcome back to the my channel villagepilla24. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీతో ఒక రికార్డ్ అయితే షేర్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఏంటనుకుంటున్నారా? నా కాలేజ్ డేస్లో నేను చేసిన project work record friends. Jute పైన నేనైతే ప్రాజెక్ట్ వర్క్ చేశాను. మీతో అయితే ఒకసారి షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. రికార్డ్ అయితే చూసేయండి. ముందుగా అయితే నేను అసలు ఎక్కడ చదువుకున్నాను, నేనేం చదువుకున్నాను అనేది వినండి. నేనైతే 10th అవ్వగానే డిప్లొమా అయితే చేశాను ఫ్రెండ్స్. ఎక్కడ అనుకుంటున్నారా? మన వెంకటగిరిలో Indian Institute of Handloom and Textiles టెక్నాలజీలో డిప్లొమా అయితే కంప్లీట్ చేశాను. 3 years diploma. ఇంకా రికార్డ్ అయితే ఓపెన్ చేసి ఒకసారి అయితే మీకు మొత్తం చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. డైలీ లాంగ్ వీడియోస్తో పాటు లైవ్ కూడా ఉంటుంది, అందరూ లైవ్కి కూడా రండి friends. First of all jute అనేది ఏంటో ఒకసారి అయితే చూసేయండి. జూట్ చెట్టు ఎలా ఉంటుంది అనేది, జూట్ చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, గ్రీన్గా ఎలా ఉందో, చాలా పొడుగ్గా ఉంటాయి ఫ్రెండ్స్ జూట్ చెట్లు అనేటివి. వాటిని అయితే కట్ చేసి నీళ్ళల్లో అయితే కొన్ని డేస్ నీళ్ళల్లో అలాగే నానబెడతారు. ఇంకా నానబెట్టిన తర్వాత కంపెనీలకి అయితే తీసుకొస్తారు ఫ్రెండ్స్ జూట్ని. ఇంకా కంపెనీకి తీసుకొచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ప్రాసెస్ అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే నేను ప్రాజెక్ట్ వర్క్ రికార్డ్ ఓపెన్ చేయగానే చూడండి, ముందైతే మా కాలేజ్ సార్ గైడ్ చేసింది ఎవరంటే శ్రీ జి హరినాథ్ బాబు సార్ అయితే మాకు గైడ్ చేశారు ఈ ప్రాజెక్ట్ వర్క్కి. చూడండి, దానిపైన మొత్తం ఉంది మా కాలేజ్ నేమ్ మొత్తం SBKM Indian Institute of Handloom Technology Venkatagiri అని ఉంది. ఇంకా ఈ నెంబర్స్ అంతా ఫ్రెండ్స్, మేమైతే 13 నెంబర్స్ వెళ్ళాం ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి. ఓన్లీ గర్ల్స్ 13 నెంబర్స్, ఆ నేమ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇది చూడండి ఫ్రెండ్స్, సర్టిఫికెట్. మేము ప్రాజెక్ట్ వర్క్ చేసినట్టుగా సర్టిఫికెట్ అయితే ఇచ్చారు మాకు. ఇదే అది చూడండి, Government of India, Ministry of Textiles, SBKM Indian Institute of Handloom Technology Venkatagiri అని ఉంది. ఈ సర్టిఫికెట్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ మాకు. చూడండి, డేట్ కూడా అక్కడే ఉంది, 15th May 2017లో అయితే ఈ ప్రాజెక్ట్ వర్క్ నేనైతే కంప్లీట్ చేశాను.
ఇదంతా చూడండి ఫ్రెండ్స్, అప్రూవల్ సర్టిఫికేట్ ఇదైతే. మొత్తం అయితే మేము 13 మెంబర్స్ గర్ల్స్ అయితే చేసాము. ఆ సర్టిఫికేట్, అప్రూవల్ సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. చూడండి, a study on weaving and processing of jute technology. మొత్తం అయితే ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. అసలు జూట్ అంటే ఏంటో అనుకోకండి ఫ్రెండ్స్. జూట్ అంటే మనకు గోతం పట్టెలు తయారవుతాయి కదా, ఆ థ్రెడ్డే ఫ్రెండ్స్. ఆ థ్రెడ్నే జూట్ అంటారు. ఇంకా అక్కడ మనకు కంపెనీలో గైడ్ చేశారు కదా, వాళ్ళే ఫ్రెండ్స్ వీళ్ళంతా. చూడండి, వేణు ప్రసాద్ అలా అక్కడ సార్ వాళ్ళు అయితే గైడ్ చేసిన వాళ్ళు నేమ్స్ అన్నీ ఒక పేజీలో అయితే ఉన్నాయి. ఇంకా ఇదంతా చూడండి ఫ్రెండ్స్, మొత్తం వచ్చి ఇది జూట్ గురించి మొత్తం ప్రాసెస్, జూట్ గురించి స్టడీ ఫ్రెండ్స్ ఇదంతా. ఇంకా ఇదంతా ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. మొత్తం జూట్ గురించి హిస్టరీ ఫ్రెండ్స్ ఇదంతా. ఇదంతా చదివి చెప్పాలంటే వీడియో అయితే చాలా లెంతీ అయిపోతుంది. ఇంకా నేనైతే ఈ ప్రాజెక్ట్ వర్క్ ఎక్కడ చేశాను అనేది చెప్తాను ఫ్రెండ్స్. విజయవాడ పక్కన ఉన్న ఏలూరులో అయితే నేను ఈ ప్రాజెక్ట్ వర్క్ని కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించిన కొన్ని శాంపుల్స్, స్నాప్స్ అయితే ఉన్నాయి, మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందైతే కొన్ని స్నాప్స్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఆ చెట్టు నుంచి తీసుకొచ్చిన కట్ చేసిన జూట్ని నీళ్ళలో అయితే కొన్ని రోజులు నానబెట్టేసిన తర్వాత ఈ విధంగా మిషన్కి అయితే తీసుకొచ్చి కట్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఏ ఫోటో కింద దాని నేమ్ అయితే రాసేసున్నాను, కటింగ్ ఆఫ్ రా జూట్. ముందు కట్ చేసుకుంటారు ఆ జూట్ని. కట్ చేసుకున్న తర్వాత స్పెల్డర్ మిషన్కి అయితే తీసుకెళ్తారు. కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మిషన్లో పెడితే ఒక రోల్ అనేది అవుతుంది. ఆ ఒక్క రోల్ అయింది కదా, అలాంటి 8 రోల్స్ అయితే తీసుకుంటారు. ఆ 8 రోల్స్ని తీసుకున్న తర్వాత మళ్ళీ 8 రోల్స్ కలిపి ఒక్క రోల్గా అయితే చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, అక్కడ చూపిస్తా ఉన్నాను కదా, దాన్ని బ్రేకర్ కార్డ్ మిషన్ అంటారు. ఒక్క రోల్ అయితే చేస్తారు. మళ్ళీ అలాంటివి 11 అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. అక్కడ వచ్చిన రోల్స్ని అలాంటి 11 రోల్స్ అయితే తీసుకొని మళ్ళీ ఇంకొక రోల్గా రెడీ చేస్తారు. అప్పటికి యాన్ అనేది తయారైపోతుంది. యాన్ అంటే థ్రెడ్ ఫ్రెండ్స్. చాలా స్మూత్గా తయారైపోతుంది అన్నమాట. చాలా షైన్ కూడా వచ్చేస్తుంది థ్రెడ్ అనేది. చూడండి, ఇక్కడ లాస్ట్లో ఫినిషర్ కార్డ్ రోలర్ అని ఉంది కదా, అక్కడికి ఫినిష్ అయిపోయినట్టు రోలింగ్ ప్రాసెస్. నెక్స్ట్ అయితే చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. డ్రమ్ముల్లోకి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ చాలా స్మూత్గా అయిపోయింది. టూ లేయర్స్గా డివైడ్ చేస్తారు. డివైడ్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తారు డ్రమ్ముల్లోకి. ఆ డ్రమ్ముల్లో నుంచి మళ్ళీ సన్న థ్రెడ్లా అయితే రెడీ అవుతుంది. క్రిమ్ముడు సిల్వర్ అంటారు దీన్ని. ఇంకా థ్రెడ్లా అయితే తయారవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ రింగ్ ఫ్రేమ్ చూడండి కనిపిస్తూ ఉంది కదా, ఆ రింగ్ ఫ్రేమ్లోకి అయితే చుట్టేస్తారు కొన్ని మిషన్స్ని యూస్ చేసి. ఇంకా బాబిన్స్లో చుట్టేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే కోన్ వైండింగ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి పెద్ద పెద్ద కోన్స్ అయితే ఉన్నాయి కదా పైన, నేనైతే చూపిస్తూ ఉన్నాను. అక్కడ నుంచి ఆ బాబిన్స్ నుంచి కోన్స్లోకి అయితే చుట్టేస్తారు. ఆ కోన్స్ అయితే ఇంకా తీసుకెళ్ళి వీవింగ్ మిషన్స్ ఉంటాయి కదా, వీవింగ్ అంటే క్లాత్ చేసే మిషన్స్ ఫ్రెండ్స్, వీవింగ్ మిషన్స్. ఆ కోన్స్ తీసుకెళ్ళి పెట్టి ఇంకా వీవింగ్ అయితే చేసేస్తారు క్లాత్లా. చూడండి చూపిస్తున్నాను కదా, అలా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ట్రెడిషనల్ లూమ్ అంటారు ఫ్రెండ్స్. ఇంకా లూమ్స్లో కూడా లూమ్స్ అంటే ఏంటో అనుకోకండి ఫ్రెండ్స్, ఈ థ్రెడ్ క్లాత్ రెడీ అవుతుంది కదా, మిషన్నే లూమ్ అంటారు. చాలా వెరైటీస్ ఆఫ్ లూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చేస్తున్నాయి లూమ్స్లో. ఇంకా సైజింగ్ అండ్ బీమింగ్ చూడండి, మీకు చూపించాను కదా ఫ్రెండ్స్ కోన్స్ అని. ఆ కోన్స్ని అయితే తీసుకెళ్ళి ఈ విధంగా పెద్ద బాబిన్కి అయితే చుట్టేస్తారు కొన్ని మిషన్స్ని అయితే యూస్ చేసి. దాన్నే సైజింగ్ అండ్ బీమింగ్ అంటారు. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ర్యాపియర్ లూమ్. ర్యాపియర్ అంటే కొన్ని హోల్స్ హోల్స్లా వస్తుంది, అంటే ఎక్కువ తిన్లా కాకుండా మనకు ఆనియన్ బ్యాగ్స్ ఉంటాయి కదా, జూట్ బ్యాగ్స్, ఆ విధంగా అయితే రెడీ అవుతాయి. మీకైతే ఫోటో కొంచెం క్లియర్గా కనిపించటం లేదు. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ క్లాత్స్ రెడీ అవుతాయి కదా, మొత్తం అయితే రౌండ్గా చుట్టేస్తారు ఫ్రెండ్స్ మిషన్ ద్వారా. చూడండి డోనియర్ లూమ్స్, ఇవైతే 2 క్లాత్స్ వస్తాయి ఫ్రెండ్స్, హాఫ్ హాఫ్ కట్ చేసుకోవచ్చు. చూడండి మిడిల్లో కూడా కట్ అయిపోతుంది మనకు. ఈ విధంగా చాలా రకాల లూమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, వెరైటీస్ ఆఫ్ లూమ్స్. నేనైతే ఆ ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు ఆ మిషన్స్ అన్నీ చూసి చాలా షాక్ అయిపోయాను. అమ్మో ఇన్ని మిషన్స్ ఉన్నాయా, ఇలా జరుగుతుందా ప్రాసెస్ అని నేనైతే చాలా షాక్ అయ్యాను అవన్నీ ప్రాసెస్ చూసి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్లోజ్డ్ జిగ్గర్. జిగ్గర్ అంటే ఇప్పుడు రెడీ చేసిన క్లాత్ని మనం కలరింగ్ వేయాలి. అంటే ఇది క్లోజ్డ్ జిగ్గర్ అంటే అవి ఒక టైప్ ఆఫ్ కలరింగ్ వేసేది. నెక్స్ట్ అయితే నార్మల్ జిగ్గర్ చూడండి, జింబో జిగ్గర్. మనం క్లాత్లా రెడీ చేసుకున్నాం కదా రోలు, ఆ రోల్ని అయితే తీసుకొచ్చి ఇంకా కలరింగ్ అయితే వేసేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా కలరింగ్ వేసుకొచ్చిన క్లాత్ అంతా మళ్ళీ రోలర్స్లోకి అయితే వెళ్ళి హీట్ అయ్యి మొత్తం ఆ కలర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్యాలెండర్ అంటే ఐరనింగ్ అనేది అవుతుంది. స్మూత్నెస్ ఆఫ్ క్లాత్ చాలా స్మూత్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ క్యాలెండర్ దగ్గరికి వచ్చినప్పటికి క్లాత్. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ లామినేషన్ ప్రాసెస్ చేయాలంటే ఆ క్లాత్కి ఇక్కడ లామినేషన్ ప్రాసెస్ అయితే చేస్తారు. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ లామినేషన్ అంటే, నేను శాంపుల్స్లో కూడా చూపిస్తాను లామినేషన్ ఎలా ఉంటుందో అనేది. ఆ క్లాత్ శాంపుల్ ఉంది, అది చూపిస్తాను. క్లాత్ కింద వైట్ లేయర్లా ప్లాస్టిక్ కవర్లా అయితే వస్తుంది, దాన్నే లామినేషన్ అంటారు. ఇంకా లాస్ట్లో వెయిట్ అయితే వేసేస్తారు ఫ్రెండ్స్. వెయిట్ స్కేల్ ఉంది, ఆ బాబిన్ అంతా ఎంత వెయిట్ ఉంది అని చెక్ చేసి వేరే సెక్షన్కి అయితే పంపించేస్తారు. ఇంకా కొన్ని అయితే శాంపుల్స్ చూసేయండి ఫ్రెండ్స్, నేనైతే చూపిస్తాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్లాత్ అయితే లేయర్స్ ఫోల్డింగ్ చేసే మిషన్ అది. ఇంకా ఇక్కడైతే చూడండి రోలర్ ప్యాకింగ్, మొత్తం ప్యాకింగ్ చేసేస్తున్నారు రోలర్స్కి. ఇంకా ఆ విధంగా ప్యాక్ చేసేసి స్టిచ్చింగ్ చేసుకుంటారు కదా, ఆ కంపెనీకి అయితే పంపించేస్తారు. ఆ జూట్ ఫ్యాబ్రిక్ని మొత్తం కంపెనీస్కి పంపించేస్తే వాళ్ళు రెడీ చేసుకుంటారు, ఏమేం వెరైటీస్ రెడీ చేసుకోవాలి. ఇంకా జూట్ బ్యాగ్స్ మనకు ఈ మధ్య చాలా వచ్చేసాయి ఫ్రెండ్, జూట్ శారీస్ కూడా వచ్చేస్తున్నాయి almost. Jute hand bags, carry bags, ఇంకా వడ్లు వేసుకోవడానికి అంతా జూట్ బ్యాగ్సే కదా ఫ్రెండ్స్ యూస్ చేసేది ఎక్కువ. ఇవైతే చూడండి, రెండు శాంపుల్స్ అయితే నేను పిన్ చేస్తున్నాను, అవి వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు ఎలా ఉంటుంది ప్రాసెస్ వైజ్గా అనేది ఒక్క శాంపుల్ ఫ్రెండ్స్. ముందైతే చూడండి, జూట్ రాగానే ఈ విధంగా బ్లాక్గా అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ నేనైతే మొత్తం క్లియర్గా చూపిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక్క మిషన్లో వేసినప్పుడు ఎలా రెడీ అవుతుంది యాన్ అనేది ఈ వీడియో ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదైతే చూడండి బ్రేకర్ కార్డ్ ఫోల్డింగ్ సన్నగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ మిషన్స్లో నుంచి వచ్చినప్పటికీ థ్రెడ్ అనేది చాలా స్మూత్గా అండ్ షైనీగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడ్డానికి అసలు అది జూట్ ఫ్యాబ్రిక్ లాగే కనిపించదు లాస్ట్లో.
మీకు ఇంతవరకు డ్రమ్ముల్లో చూపించాను కదా, ఆ డ్రమ్ముల్లో ఉండే యానే ఫ్రెండ్స్ అది కట్ చేసి నేనైతే శాంపుల్ పెట్టున్నాను. ఇంకా ఇదైతే చూడండి, సిల్వర్ ట్రెడిషనల్ గ్రే ఫ్యాబ్రిక్. నార్మల్గా ట్రెడిషనల్ ఫ్రెండ్స్ ఇది, ఏం కలరింగ్ ఏం వేయకుండా వచ్చిన క్లాత్ ఇదైతే. నెక్స్ట్ అయితే చూడండి, జూట్లో నెట్ ఫ్యాబ్రిక్, అంటే డిజైన్స్ అన్నమాట ఫ్రెండ్స్ ఇవన్నీ. ఒక డిజైన్తో ఒక బ్యాగ్ అయితే రెడీ చేస్తూ ఉంటారు. ఒకటైతే చిన్ని చిన్ని హోల్స్తో, ఇంకొకటి పెద్ద పెద్ద హోల్స్తో, ఇంకా అసలు హోల్స్ అనేది లేకుండా గ్యాప్ లేకుండా అలా కొన్ని అయితే. ఇవైతే చూడండి ట్విస్టింగ్ యాంగ్, ట్విస్ట్ అయితే చేస్తారు. 2 బాబిన్స్ని యూస్ చేసి ట్విస్ట్ చేసి కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే రెడీ చేస్తారు. దాన్ని ట్విస్టింగ్ యాన్ అంటారు. ఇంకా ఇక్కడైతే చూడండి స్క్రిమ్ క్లాత్. ఈ స్క్రిమ్ క్లాత్ అయితే ఎక్కువ ఆనియన్ బ్యాగ్స్కి అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఇవి చూడండి ఫ్రెండ్స్, నామినల్ వ్యూ అంటే ఇవి కొన్ని డిజైన్సే, వీవింగ్ డిజైన్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ. మనకు ఏ డిజైన్లో వీవింగ్ కావాలనేది ఆ డిజైన్లో అయితే చేసి చేస్తారు ఆర్డర్స్ వస్తే ఆ కంపెనీ వాళ్ళకి. చూడండి ఇక్కడ double cloth fabric, back and front మొత్తం అయితే సేమ్లా ఉంటుంది, దాన్నే డబుల్ క్లాత్ ఫ్యాబ్రిక్ అంటారు. ఇంకా హెర్రింగ్ బోన్ వీవ్ ఫ్రెండ్స్, అది హెర్రింగ్ బోన్ అంటే చేప ముళ్ళు డిజైన్ అన్నమాట. చేప ముళ్ళు ఎలా ఉంటుంది అంటే ఆ విధంగా అయితే వీవింగ్ అయితే చేస్తారు. వాటికి డిఫరెంట్ మిషన్స్ అయితే ఉంటాయి. ఇంకా check weaving, square weaving, golden lurex, జూకో, ఇలా కొన్ని ఫ్యాబ్రిక్స్ ఫ్రెండ్స్ ఇవి. ఆ ఫ్యాబ్రిక్నే తీసుకొని చాలా విధాలుగా అయితే యూస్ చేస్తారు. ఏ ప్రోడక్ట్కి ఏ ఐటెంకి ఏ విధంగా క్లాత్ యూస్ చేయాలనే దాన్ని బట్టి యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆక్స్ఫర్డ్ జూట్ ఫ్రెండ్స్ చూడండి, గోల్డెన్ లూరెక్స్, దీంట్లో గోల్డ్ జరీ అనేది యూస్ చేసి దానికి గోల్డెన్ లూరెక్స్ అనేది నేమ్ పెట్టారు. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, డైయింగ్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ అయితే. క్లాత్ రెడీ అయిన తర్వాత half white, milky white, super white bleach అయితే వేస్తారు. అవన్నీ ఫ్రెండ్స్ ఇవి. ఇంకా ఇక్కడ అన్నీ చూడండి కలర్స్, పర్పుల్, ఎల్లో, డైడ్ జూకో, ఇవన్నీ క్లాత్ కంతా ఇంకా డైయింగ్ వేసేసినటివి. ఇవి చూడండి గోల్డెన్ జూట్ డై, ఇంతవరకు చూపించాను కదా గోల్డ్ జరీ వేసిన జూట్ క్లాత్ అని, దానికైతే డైయింగ్ చేశారు ఆ ఫ్యాబ్రిక్ ఫ్రెండ్స్ ఇది. మొత్తం అయితే చూసేయండి. నేనైతే ఇప్పటికీ ఒక 7 ఇయర్స్ అవుతా ఉంది కదా ఫ్రెండ్స్ ఈ ప్రాజెక్ట్ వర్క్ నేను చేసి.
ఆల్మోస్ట్ అయితే నాకు ఇప్పుడు వరకు అయితే చాలా గుర్తుంది. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడంలో కొంచెం తడబడుతున్నానేమో, ఎక్స్ప్లెయిన్ చేయడం సరిగా రావట్లేదు ఈ వీడియో కాబట్టి. నేను అప్పట్లో అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ రికార్డ్ అనేది నాకు చాలా ఇష్టం. ఇంకా ఇవన్నీ చూడండి, printing fabrics, dried plain lamination, grey plain lamination, milky చూడండి లామినేషన్ ఇంతవరకు చూపించాను కదా. చూడండి ప్లాస్టిక్ అనేది ఆ ఫ్యాబ్రిక్ పైన వచ్చేస్తుంది, దాన్నే లామినేషన్ అంటారు. ఇదైతే చూడండి మిల్కీ లామినేషన్, వైట్ లామినేషన్. ఇదైతే థ్రెడ్కి డైయింగ్ చేసింది. ఇప్పుడు వరకు క్లాత్స్ చూసారు కదా కలర్ వేసినది. ఇదైతే థ్రెడ్ ఫ్రెండ్స్, జూట్ థ్రెడ్కే కలర్ అయితే వేశారు. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ జూట్ ప్రాసెస్ అయితే. మీకు నచ్చిందని అనుకుంటా ఉన్నాను. నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఫ్రెండ్స్ నా ప్రాజెక్ట్ రికార్డ్ అయితే ఎలా ఉందో చెప్పేయండి కామెంట్స్లో అయితే. అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్ కామెంట్స్ చేయడం. నేనైతే ఇది చాలా కష్టపడి చేశాను. నాకు చాలా ఇంట్రెస్ట్ కూడా ఫ్రెండ్స్ ఇలాంటివి చేయాలంటే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేశాము. నేను నా టీం మొత్తం అయితే అందరూ కష్టపడి ఈ రికార్డ్ని అయితే రెడీ చేశాం. నేనైతే ఈ రికార్డ్ రెడీ చేసేటప్పుడు నెక్స్ట్ ఆ కంపెనీకి వెళ్ళినప్పుడు అసలు అయితే నాకు వండర్లా అనిపించింది ఫ్రెండ్స్. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి, చాలా రకాల మిషన్స్ అయితే ఉంటాయి. అక్కడ మనుషులు కానీ అక్కడ వర్క్ చేసేదానికి ఆ సౌండ్స్ని తట్టుకొని ఒక క్లాత్ రెడీ అవ్వాలంటే ప్రాసెస్ అయితే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా కష్టం అనేది ఉంటుంది ఒక క్లాత్ వెనక, ఒక థ్రెడ్ వెనక. నాకు ఈ ప్రాజెక్ట్ వర్క్ చేసిన తర్వాతే అర్థమైంది, ఒక క్లాత్ రెడీ అవ్వాలంటే ఇంత ప్రాసెసా, ఒక థ్రెడ్ రెడీ అవ్వాలంటే ఇంత ప్రాసెస్ ఉంటుందా, ఇంత కష్టం ఉంటుందా అని నాకు అప్పుడే అర్థమైంది. ఇంకా మీకైతే నా టీం మొత్తంని కూడా ఒకసారి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫోటో అయితే ఈ రికార్డ్ లాస్ట్లో అయితే ఉంది, మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ రికార్డ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా కాలేజ్ డేస్లో ఇలాంటి ప్రాజెక్ట్ వర్క్ చేశారా లేదో కామెంట్ చేయండి. చేసుంటే మీరు ఎలాంటి ప్రాజెక్ట్ వర్క్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా రికార్డ్ అయితే మొత్తం ఇదే ఫ్రెండ్స్, చూపించేశాను కదా, ఇదే అన్నమాట నా రికార్డు. అందరూ డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్ నా రికార్డు ఎలా ఉందో. మీరు ఎంతమంది జాగ్రత్తగా మీరు ప్రాజెక్ట్ చేసిన రికార్డ్ని దాచిపెట్టుకున్నారో కూడా చెప్పండి.
మీరు ఎవరన్నా వెంకటగిరిలో హ్యాండ్లూమ్ టెక్నాలజీలో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే 3 ఇయర్స్ కోర్స్ అనేది ఎవ్రీ ఇయర్ 60 సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా నాకు అక్కడ సీట్ అనేది వచ్చింది 2014లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ ఉన్నారు. మా బ్యాచ్ మొత్తం 13 నెంబర్స్ అయితే ఉన్నారు. నేనైతే మధ్యలో ఉన్నాను చూడండి, వైట్ డ్రెస్ వేసుకొని చూపిస్తా ఉన్నాను కదా ఫింగర్ పెట్టి, అదే ఫ్రెండ్స్ నేనైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.